హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఐటెం వచ్చేసేసి cotton, pure cotton dress material అండి. ఇది బయట సిక్స్ ఫిఫ్టీ దాకా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది, మంచి క్వాలిటీ ఇది. సో చాలా బాగుంది, ఎస్సీ కలెక్షన్ అండి ఇక్కడ వచ్చేసేసి. సో ఇది వచ్చేసి పై టాప్ వస్తుంది, గ్రీన్ మీద ఇలాగ డిజైన్ తోటి వచ్చేసింది. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇది ప్యాంట్ క్లాత్ చాలా బాగుంది, చూసారా? ఇది వచ్చేసి ప్యాంట్, ఇది వచ్చేసేసి పై టాప్ అండి. ఇది వచ్చేసి చున్నీ, సూపర్గా ఉంది. చాలా అంటే చాలా రీజనబుల్గా ఇచ్చేస్తున్నాను అండి. చెప్పాను కదా బయట సిక్స్ ఫిఫ్టీ దాకా ఉంది, నేనైతే ఓన్లీ టూ నైంటీ నైన్కే ఇస్తున్నాను. సమ్మర్ వస్తుంది కదా, సూపర్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. సో ఫ్రెండ్స్, ఎవరైనా కావాలి అని అనుకుంటే మాత్రం seven four one six eight six five double nine సెవెన్కి మీరు వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది, ఓకేనా? షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఇదేమో చున్నీ, ఇదేమో పై టాప్ వస్తుంది. ఇది వచ్చేసేటప్పటికి మనకి ప్యాంట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మన దగ్గర చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. డైలీ అప్డేట్స్ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి ట్రై చేయండి. ఒక ఒక వన్ వీక్లో మనకి లైవ్ కూడా స్టార్ట్ అవుతుంది. సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైతే ఈ వీడియోస్ చూసి మనకి కామెంట్ చేసి లైక్ కొడతారో వాళ్ళందరికీ ఇంకా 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 రీజనబుల్ ప్రైజెస్కి ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Okay friends, bye.